రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గంతో పాటు నిజామాబాద్ నియోజకవర్గంలో రోడ్ షో, కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన అంశాలు మాట్లాడేందుకు మనతో పాటు మాజీ ఎమ్మెల్సీ అరికెల నర్సారెడ్డి గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా జరగబోతుంది?
ఆర్మూర్లో? ఎందుకంటే ఈరోజు కార్నర్ మీటింగ్ ఉంది అంబేద్కర్ చౌరస్తాలో. ఎందుకంటే బ్రహ్మాండంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఖచ్చితంగా ఎందుకంటే ఆదర్శాన్ని ఎందుకంటే ఆదరిస్తూ ఉన్నారు పబ్లిక్. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో జాతీయ స్థాయిలో చూసుకున్నట్లయితే కూడా బీజేపీ ప్రభుత్వం హిందూ ముఖమైతే చూడడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఒక విధంగా అరవిందే చెప్తున్నాడు, ఎందుకంటే నన్ను మోడీని చూసి ఓట్లేయమని చెప్పేసి, నన్ను చూసి ఓట్లేయమని చెప్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఆయన వేయరని చెప్పేసి. ఇలా దేశవ్యాప్తంగా మోడీని చూసుకొని మర్చిపోయే పరిస్థితి వచ్చేసింది అన్నట్టు. మోడీ ముఖం చూస్తే కూడా ఓట్లు పడే పరిస్థితి లేవు. ఎందుకంటే ఇలా మాట్లాడితే ఒక హిందూయిజం మీద మాట్లాడమో లేకుంటే దేవుడి పేరు చెప్పడమో తప్ప అసలు ప్రజలకు ఏం చేసిరో చెప్పలేదు, ఏం చేస్తారో చెప్పలేదు. ఇంతవరకు పది సంవత్సరాల నుంచి మనం మోడీ స్పీచ్ వింటున్నాం. ఆయన ఎప్పుడన్నా ఎందుకంటే మేము ఈ స్కీమ్స్ తెచ్చినాం, పేద ప్రజల గురించి ఇది తెచ్చినాము, ఈ సంక్షేమం చేసినాము, రేపు మిమ్మల్ని గెలిపిస్తే ఇది చేస్తామని చెప్పినటువంటి చరిత్ర చెప్పలేదు, చెప్పరు కూడా. ప్రజలను ఎందుకంటే విభజించి పాలించినటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజలకు అసలు అవసరాల గురించి ఎప్పుడు కూడా ఈ బీజేపీ ప్రభుత్వంకి ఆలోచన లేదు. ప్రజా సంక్షేమం గురించి కానీ, ఈ దేశ పరిపాలన గురించి కానీ, ప్రజలకు ఉన్నటువంటి అవసరాలు కానీ, ఈ దేశంలో ఎందుకంటే ఇండస్ట్రీ పాలసీ కానీ, బిజినెస్ పాలసీ కానీ అసలు ఎలాంటి పాలసీ లేదు. ఒక ఒక ప్రాజెక్టు గురించి మాట్లాడేది లేదు, ఒక ప్రాజెక్టు గురించి లేదు, ఒక కొత్త ప్రాజెక్టు గురించి లేదు, దేని గురించి లేదు. కేవలం ఎందుకంటే ఏదో ఒకటి అప్పటిదప్పుడు ఎలక్షన్ చెప్పాలా, ఎప్పటికప్పుడు దప్పుల సప్పుడు గదంగి గీతలుంగి అన్నట్టు బీజేపీ పార్టీ మాట్లాడడం తప్ప ఇంకొకటి ఏం లేదు.
ఇప్పుడు అప్కీ బార్ చార్సో బార్ అనే నినాదంతో పాటు నిజామాబాద్ వచ్చేసరికి మనకు స్పెషల్గా పసుపు బోర్డు పసుపు బోర్డు కూడా మొన్న మా అమిత్ షా ప్రకటించారు అని చెప్పేసి అంటున్నారు. ఎట్లా దీని మీద స్పందిస్తారు?
ఇప్పుడు అబ్కీ బార్ చార్సో అదొక పెద్ద జోక్ అన్నట్టు అది. ఎందుకనంటే అసలు వాళ్ళకి వచ్చినాయి మూడు వందలు ఇంతకుముందు. మూడు వందలల్లా ఉత్తరప్రదేశ్లో ఎనభై సీట్లు ఉంటే డెబ్బై సీట్లు వచ్చినాయి. ఇంకా డెబ్బై సీట్ల కన్నా ఎక్కువ వస్తాయా? రాజస్థాన్లో ఇరవై ఐదు ఉంటే ఇరవై నాలుగు వచ్చినాయి, ఇంకా ఇరవై ఐదు కన్నా ఎక్కువ వస్తాయా? కర్ణాటకలో ముప్పై ఉంటే ఇరవై ఏడు వచ్చినాయి, ఇంకా ఇరవై ఏడు కన్నా ఎక్కువ వస్తాయా? అందుకని ఖచ్చితంగా మూడు వందలు వచ్చే పరిస్థితులకు లేదు. రెండు వందలు దాటితే మహాగగ్నం అయిపోయే పరిస్థితి అది పోతుంది. కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టేందుకు మొన్న కేసీఆర్ అన్నాడు కదా, వంద సీట్లు వంద సీట్లు అన్నాడు. ఏమైంది? బొక్కబోర్లో పడ్డాడు. ఇలా మోడీ కూడా గదే పరిస్థితి వచ్చింది అన్నాడు. నాలుగు వందల సీట్లను ఎవడంటాడు? అతిగా మాట్లాడేటోడు ఎవడు కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు. అతిగా మాట్లాడుతున్నాడు, నాలుగు వందల సీట్లు ఎట్లా వస్తాయి అంటున్నా. వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రెంత్ ఏంది దేశంలో? ఇప్పుడు రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో అధికారం ఉన్నారో, ఏ రాష్ట్రంలో గతంలో వచ్చినాయో ఐదు సంవత్సరాల కింద ఆ రాష్ట్రంలో అన్ని సీట్లు వచ్చే పరిస్థితి లేదు.
ఇప్పుడు కాబట్టి సౌత్ ఇండియాలో కూడా ఇప్పుడు ఏమున్నది, సౌత్ ఇండియాలో కూడా లావంటే ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ వాళ్ళు నాలుగు వచ్చినాయి మన తెలంగాణలో, ఆ నాలుగు కాపాడుకోవడం గొప్పతనం.
అందుకే సౌత్ ఇండియన్ టార్గెట్ చేశారా?
ఆ నాలుగు కాపాడితే బీజేపీ పార్టీ చాలా గొప్పది. ఇక సౌత్ ఇండియాలో ఏమున్నది, కర్ణాటక. కర్ణాటకలో ఏమున్నది, ఆల్రెడీ వాళ్ళు ఇరవై ఏడు వచ్చి కూర్చున్నారు లాస్ట్ టైము. ఇంకా ఇరవై ఏడు కన్నా గెలిచే అవకాశం ఎక్కడుంది? కేరళ అయితే అలా కనీసం అడ్రస్ కూడా ఉండదు, ఆంధ్రప్రదేశ్లో అడ్రస్ కూడా ఉండదు, తమిళనాడులో ఏముంటుంది, వస్తే ఒకటి లేకుంటే లేదు. అంటే సౌత్లో కూడా ఎక్కడ వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ బీజేపీ సౌత్లో లేదు, నార్త్లో అయితే ఇవ్వాలి. ఎందుకంటే మొత్తం ఎందుకంటే మనం జరిగినటువంటి ఫిఫ్టీ పర్సెంట్ కూడా వచ్చే పరిస్థితులు లేదు. ఇవాళకు మూడు వందలు కాదు, నాలుగు వందలు కాదు కదా, రెండు వందల సీట్లు వచ్చే పరిస్థితులు బీజేపీ పార్టీ లేదు. కాబట్టి ఆ నాలుగు వందలు అనేది బోకస్. భయ భయం స్టార్ట్ అయింది. అంటే నేను చా నాకు చారిష్మా ఉంది, నేను చారిష్మా చారిష్మా అనుకుని ఇలా నాలుగు వందల సీట్లు భయపడుతున్నాడు, భయ భయపడుతున్నాడు. ఇక పోతే ఇక్కడ మన మన కాన్స్టిట్యున్సీ పరిస్థితి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఎందుకంటే పసుపు రైతులు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ఇది. పసుపు రైతుల పరిస్థితి ఇవాళ పసుపు బోర్డు తీస్తామని అన్నారు. ఇవాళ ఆల్రెడీ తెలిసో తెలియకనో ఎంపీ ఒక లెటర్ రాసిండు, ఒక స్టాంప్ పేపర్ రాసేసి ఆయన ఒక అబద్ధం చెప్పిండు, బాండ్ పేపర్ రాసేసి.
బాండ్ పేపర్.
దాని తర్వాత పాపం ఎందుకంటే ఆ ప్రైమ్ మినిస్టర్తో అబద్ధం చెప్పించిండు, పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని. దానికి అడ్రస్ లేదు, బోర్డు లేదు. నిన్న మళ్ళీ మిగిలిన అమిత్ షాతో కూడా అబద్ధం చెప్పించిండు. అంటే వీళ్ళందరూ మోసం చేయడం తప్ప, మాటలు చెప్పడం తప్ప ఇంకోటి కాదు. ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే ప్రధానమంత్రి అనౌన్స్ చేసిన, ఎందుకంటే అంత ప్రధానమంత్రి అనౌన్స్ చేయడం మజాక్ కాదు కదా. ప్రణా ప్రధానమంత్రి అనౌన్స్ చేసినప్పుడు ఆ జీవో తీసినప్పుడే నిజామాబాద్ని స్పెసిఫిక్గా పెట్టేది ఉండే, పెట్టలేదు అంటే ఇది బోకసు జీవో అని వాళ్ళకి తెలుసు వాళ్ళకు. ఇవాళ మళ్ళీ అమిత్ షాతో అబద్ధం ఆడిపించిండు. వీళ్ళంతా బోకస్ మాటలు చెప్పడం తప్ప పసుపు బోర్డు వచ్చే పరిస్థితి లేదు. ఇలా దేశవ్యాప్తంగా కూడా పసుపు పంట తగ్గింది కాబట్టి, రైతులకు గిట్టుబాటు అయితలేదు కాబట్టి తగ్గింది కాబట్టి ఇవాళ కొంత ధర పెరిగింది. ఈ ధర ఎందుకంటే ఎప్పుడు ఎందుకంటే ఒక పది సంవత్సరాలకు ఒకసారి చరిత్రలో మనం ఎందుకంటే తాతల జమానా చూసినట్లయితే ఎవ్రీ టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్కి ఒకసారి ఖచ్చితంగా పసుపు ధర పెరుగుతుంది. ఆ భాగంలో పెరిగింది తప్ప ఈ పసుపు బోర్డో పిసుపు బోర్డో కాదు. కాబట్టి ఇవన్నీ బోకస్ మాటలు ఇలా అరవింద్ నమ్మే పరిస్థితి లేరు, దేశంలో ప్రధానమంత్రి నమ్మే పరిస్థితి లేరు.
చివరిగా ప్రజలకు మీరు ఏం సందేశం ఇస్తారు?
ఖచ్చితంగా ఎందుకంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నాడు. దేశంలో ఎందుకంటే ఇండియా కూటమి దిక్కు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే బీజేపీ కానీ ఎన్డీఏ కానీ అయిపోయింది. ఇలా ఖచ్చితంగా ఎందుకంటే ఇండియా కూటమి రాబోతుంది, దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నాడు. ఇక్కడ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలు ఆయన మీద ఎన్నో ఆశలు పెట్టేసుకుని ఇలా కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ఎజెండా ఇక్కడ కానీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో కానీ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలలో ఐదారు చేసి చేసినాం. నిన్నటిదాకా రైతుల గురించి మాట్లాడినారు. రైతులు ఎందుకంటే అది కూడా ఏ రైతు బంధు కూడా వేయడం జరిగింది. కరెంట్ ఎందుకంటే రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకంటే ఉచిత ప్రయాణం ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఇచ్చినాము. భవిష్యత్తులో కూడా ఎందుకంటే రైతులకు ఎలాంటి ఇలా వడ్లు కొనడం కానీ ఇలా ఉన్నటువంటి సిస్టమ్ని కానీ ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తాం రైతులకు. ఎందుకంటే పేదవారికి ఇంటికి రెండు వందల యూనిట్ ఇస్తాం. ప్రజలు నమ్ముతురు అన్నిటికన్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజలు విశ్వసిస్తున్నారు. రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతున్న నమ్మినరు. ఈ మూడు మూడు నెలల పరిపాలనకు ఇది ఒక రెఫరెండం. ఖచ్చితంగా ఇవాళ పద్నాలుగు సీట్లు గెలుస్తాను. ఎందుకంటుండు అంత ధైర్యం, అంత కాన్ఫిడెన్స్ ముఖ్యమంత్రికి ఉన్నది. ప్రజల పట్ల ఆయనకు విశ్వాసం తెలుసు. ప్రజలకు ఎందుకంటే నేను సేవ చేసే ఆలోచన ఉన్నది కాబట్టి, కేసీఆర్ ఇలా పతనం అయిపోయింది కాబట్టి ఇలా బీజేపీ పార్టీ అడ్రస్సే ఉండదు ఇక్కడ. కాబట్టి ఖచ్చితంగా పద్నాలుగు సీట్లు గెలిచినటువంటి అవకాశం ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ముఖ్యంగా నిజామాబాద్ సీట్ ఇలా గెలబోతున్నాం. చరిత్రలో మనకు చూసినట్లయితే కానీ ఎప్పుడు కూడా ఎందుకంటే ఊహించడం జరుగుతుంది. ఇలా ఖచ్చితంగా లాస్ట్ టైం కవితను కూడా అట్లనే ఓటారు ప్రజలు.
సో నిజామాబాద్ ప్రజలు
ఇవాళ అరవింద్ను కూడా ఓట ఓటుగా సిద్ధంగా ఉన్నారు. ఎందుకు ఎందుకంటే అది ఆయన ఒప్పుకుంటున్న ఓటమి. ఎక్కడ కూడా నాకు ఓటేయమని చెప్తున్నాడు, మోడీని చూసి ఓటేయమని చెప్తుంది. మోడీ ముఖం కూడా చెల్లకుండా అయిపోయింది ఇప్పుడు. అరవింద్ ముఖం చెల్లే పరిస్థితి లేదు, మోడీ ముఖం చెల్లే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి గెలుస్తాడు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పద్నాలుగు పార్లమెంట్ సీట్లు వస్తాయి.
Okay, thank you very much. ఓవరాల్గా అప్కి బార్ చార్ సో బార్ అనే నినాదం పనిచేయదు, దేశంలో కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది, రాహుల్ మళ్ళీ ప్రధానమంత్రి అవుతారు అని చెప్పేసి అరికెల నర్సారెడ్డి ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news, Armoor.